ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని కుకునూరుపల్లి ఎంపీడీఓ రాంప్రసాద్ తెలిపారు. పాఠశాలలో విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనాన్ని మెనూ ప్రకారం అందించాలని సూచించారు. పౌష్టికాహారం అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం చిన్నకిష్టాపూర్ జిల్లా పరిషత్ పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం రుచి చూశారు. అనంతరం కాసేపు విద్యార్థులతో ముచ్చటించారు. మెనూ ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. విద్యార్థులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పలు గ్రామాల నుండి పాఠశాలకు వచ్చి వెళ్లేటప్పుడు రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు ఎదురవుతున్నట్లు తెలిపారు. పాఠశాల మొదటి అంతస్తులోని తరగతి గదుల్లో చదువుకునే విద్యార్థులకు కోతల బెడద ఉందని, ఇనుప గ్రిల్స్ బిగించాలని ఎంపీడీఓను కోరారు. సమస్యలపై స్పందించిన ఎంపీడీఓ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి విద్యార్థుల సౌకర్యాల కల్పనకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులకు మంచి భోజనాన్ని అందిస్తున్న ఉపాధ్యాయ బృందాన్ని ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ను ఎంపీడీఓ అభినందించారు.
రోజు తనిఖీలో భాగంగా ఈరోజు కుకునూరుపల్లి మండలంలోని చిన్నకిష్టాపూర్ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్కు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని ఏ విధంగా పిల్లలకు వడ్డిస్తున్నారు, ఆ పిల్లలు ఏ విధంగా తింటున్నారనే, ఇక్కడ శుభ్రత ఎట్లా ఉంది, మెనూ పాటిస్తున్నారా లేదనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము రావడం జరిగింది. ఇక్కడ పిల్లలతో పాటుగా నేను కూడా భోజనం చేయడం జరిగింది. వీళ్ళు బాగానే మెనూ ప్రకారంగా పాటిస్తూ భోజనాన్ని సరైన సరైన విధంగా అందిస్తున్నారు. పిల్లలతో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. వీక్లీ త్రీ టైమ్స్ ఎగ్ ఇస్తున్నారు. మంచి బిగ్ సైజులోనే ఎగ్స్ ఉన్నాయంటున్నారు. కూరగాయలు కూడా రుచిగా ఉన్నాయని చెప్తున్నారు పిల్లలు. మళ్ళీ అన్నం సరిపోని వాళ్ళకు కూడా వెళ్తే మళ్ళీ పెడుతున్నారని చెప్తున్నారు. కాబట్టి అందరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. ఈ స్కూల్లో ఇదే విధంగా కంటిన్యూ చేయాలని నేను ప్రధాన ఉపాధ్యాయులు గారిని కూడా కోరుకుంటూ వారిని అభినందిస్తున్నాను.